లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి studio one plus WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
ఎలిమ్ కంపెనీలో పార్ట్ అయినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
First of all thanks to Krishna గారు. ఎందుకంటే ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ ఇవన్నీ, అంటే ట్వెల్వ్ ప్రోడక్ట్స్ ఒక సింగిల్ డే లాంచ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది ఇంత యూజ్ఫుల్ ప్రోడక్ట్ అంటే లైక్ అందరికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్లో ఒక కంపెనీలో నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
మీ ప్రొడక్ట్స్లో అసలు ప్రత్యేకత ఏంటండి?
ఈ ప్రోడక్ట్లో ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కెమికల్ రియాక్షన్ తగ్గుద్దండి ఫస్ట్ అన్నిటికీ. దీంట్లో వాడే ఫ్రాగ్రెన్స్ కూడా లైక్ ఒక స్మెల్ కానీ ఏదైనా కానీ, అంటే లైక్ ప్రోడక్ట్లో ఫార్ములాస్ కానీ, సో కెమికల్ రియాక్షన్ అనేది తక్కువ యూజ్ చేసి సో బెటర్గా క్వాలిటీగా ఉన్న ఫార్ములా యూజ్ చేశారు దీంట్లో. అది కూడా కృష్ణ గారు చాలా కష్టపడి లైక్ లైక్ లోకల్ నుంచి ఫారెన్ వరకు కూడా ఆ ఫార్ములాస్ అన్నిటి కూడా గ్యాదర్ చేసి దాన్ని ప్రొడక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్రొడక్ట్ యూజ్ అనేది ఏంటంటే chemical reaction first of all తక్కువ ఉంటుంది. కెమి ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ఒక చాలామంది తెలియక వాష్రూమ్స్లో యాసిడ్ వాడతారు. యాసిడ్ వాడితే ఏమవుతుందంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వాడతారు, తర్వాత ఏమవుతుందంటే లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ లంగ్స్ సిగ్మెంట్స్ అనేది ఒకటి ఒకటి దెబ్బతింటూ ఉంటుంది. సో యాజ్ అ డాక్టర్గా చెప్పాలంటే సో కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఏంటంటే ఎక్కువ కెమికల్ రియాక్షన్, ఎక్కువ యాసిడ్ తగ్గించే ప్రోడక్ట్లు అనేది మార్కెట్లోకి వెళ్తే వెరీ యూస్ఫుల్. అది మన ఎలిమ్ కంపెనీలో కృష్ణ గారు లాంచ్ చేయడం ఇంకా యూస్ఫుల్.
చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా మార్కెట్లో, ఆ ప్రొడక్ట్స్ అన్నిటిని ఈ ప్రోడక్ట్ బీట్ చేయగలదు అంటున్నారు?
అవును. అయ్యా ప్రొడక్ట్స్ అనేది నేను పర్సనల్గా చెప్పాలంటే నేను అన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేశాను. సో శాంపిల్స్ అన్నీ నాకు వైజాగ్ రీచ్ అవ్వడం జరిగింది, నేను అన్నీ యూజ్ చేయడం జరిగింది. నాకు ఒక ప్రోడక్ట్ తక్కువ ఒక ప్రోడక్ట్ ఎక్కువ అనేది ఏం నాకు అనిపించలేదు. అన్ని ప్రోడక్ట్ కూడా చాలా గ్రేటర్గానే యూజ్ అవుతుంది. సో మార్కెట్లో కూడా అన్ని ఈక్వల్గానే వెళ్తాయండి.
Thank you sir.
Welcome.